హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? ఏంటి అలా చూస్తున్నారు? ఏం కర్రీ అనుకుంటున్నారా? ఇది వంకాయ బటానీ గ్రేవీ కర్రీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఈ కర్రీ చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో ఈరోజు చూసేద్దామా? ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, వంకాయలని ఈ విధంగా తీసుకొని బఠానీల్ని ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. ఇలా బఠానీలు వాటర్లోని ఒకసారి కడిగి పెట్టుకుందాం. తర్వాత వంకాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసి వాటర్లో వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి కచ్చపచ్చగా దంచి ఈ విధంగా ప్లేట్లో తీసుకోవాలి. ఇదిగోండి, ముందుగానే ఒక 4 లేదా 5 పచ్చిమిర్చిలు, కరివేపాకు రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని, ఇగోండి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి, కరివేపాకు ఈ విధంగా వేసేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. పోపు కాస్త వేగాలి. ఇగోండి, ఉల్లిపాయలు అనేవి చక్కగా ఫ్రై అయితేనే మంచి ఫ్లేవర్ని ఇస్తుంది కదా. సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న వంకాయ ముక్కలు, బఠానీల్ని ఇలా వేసేసాను. ఇలా వేసిన తర్వాత ఒకసారి అంతా కలుపుకొని ఇప్పుడు పసుపు, ధనియాల పొడి వేసి అంతా ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఈ పసుపు, ధనియాల పొడి ఈ ముక్కలకి అంతా చక్కగా పట్టేలా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా ఉడకాలి కదా, ఒక 2 గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. ఇవి ములిగే అంత వాటర్ని వేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా. తర్వాత ఒకసారి అంతా ఈ విధంగా కలుపుకోవాలి. బఠానీలు కాస్త ఉడకడానికి ఒక 10 to 15 minutes time అనేది పడుతుంది. ఇప్పుడు మూత పెట్టి గ్యాస్ ఫ్లేమ్ని మీడియంలో పెట్టి కుక్ చేసుకోవాలి. తర్వాత మూత తీసి కారం, ధనియాల పొడి, గరం మసాలా, కొద్దిగా సాల్ట్, సరిపోయినంత సాల్ట్ వేసుకొని ఈ విధంగా అంతా చక్కగా కలుపుకోవాలి. ఇదిగోండి, చాలా ఫాస్ట్గా చాలా క్విక్గా అయిపోయే కర్రీ అండి. అంతేనండి, కర్రీ అనేది చక్కగా రెడీ అయిపోయింది. చూసారు కదూ, రోటీకి, చపాతీకి, రైస్కి చాలా మంచి కాంబినేషన్ అండి. మరి నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మర్చిపోకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నా రెసిపీస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా నా రెసిపీస్ షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.